Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? Good morning friends. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అండ్ ఏంటనుకుంటున్నారు చెప్పనా? గెస్ చేయండి. వద్దులే, నేనే చెబుతాలే కానీ మళ్ళీ దీనికి ఒక గెస్ చేయాలి, మళ్ళీ మీరు మీ ఓవర్ యాక్షన్ అనుకుంటున్నారా మనసులో? అనుకుంటే అనుకున్నారులే, ఏం చేస్తాంలే, మీ ఇష్టం, మీరు ఎలా అనుకుంటే అలా అండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే పుల్లల ఉప్మా. పుల్లల ఉప్మా ఏందమ్మో అంటారా? అదేనండి, రవ్వ పుల్లల ఉప్మా అనమాట. మళ్ళీ పుల్లల ఉప్మా అంటావు, రవ్వ పుల్లల ఉప్మా అంటావు, ఏంటమ్మా అసలు నువ్వు అని అనుకుంటున్నారా? అదేనండి, కొంచెం గోధుమ రవ్వ ఉందనమాట. అందరికి మరి కొంచెం సరిపోదు, అందుకోసమని కొంచెం పుల్లలు కూడా యాడ్ చేసా. అదేనండి, మీ అల్లరి పిల్ల సేమ్ మీ అల్ల పుల్లల ఉప్మా అంటది కదా, అందుకోసమని నేను కూడా అలానన్నా. ఆ అల్లరి పిల్ల అంటే ఏదో తెలియక అంటది, మీకేమైంది చక్కగా చెప్పొచ్చు కదా అని అనుకుంటున్నారు కదా. ఏదోలేండి, కాసేపు ఫన్నీగా అలా మాట్లాడుతున్నాలే కానీ ఇంకా ఇదిగోండి కొంచెం రవ్వ కొంచెం పుల్లలు అయితే వేసేసి ఇంకా రవ్వ పుల్లల ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. రెండు కలిపి ఇలా ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇంకా మీ అల్లరి పిల్ల అయితే రెడీ అయిపోతుంది, టైం అయిపోతుంది అనమాట. ఇంకా అందుకోసం టై కట్టేసే అమ్మ నా దగ్గరికి వచ్చేసేసిందండి. అన్ని ముచ్చట్లు చెప్పింది, టై కట్టుకోవడం రాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. Bye friends.